అందరికీ నమస్కారము, శుభోదయము. ఇప్పుడు బంగ్లాదేశ్లో జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే మైనారిటీస్ అయిన హిందువులు బంగ్లాదేశ్లో వాళ్ళకు కోటాతో ఏ సంబంధము లేదు. మరియు దాదాపు 1 కోటి పైగా హిందూ జనాభా ఉంది అక్కడ. వాళ్ళు ఏదో వాళ్ళ వ్యాపారాలు, వాళ్ళ ఉద్యోగాలు, వాళ్ళ పనులు చేసుకుంటున్నారు. కానీ అనవసరంగా వారి ఆలయాలను, ఇళ్లను ధ్వంసం చేస్తున్నారు. ప్రముఖ బంగ్లాదేశ్ హిందూ గాయకుడు ఇల్లుని దగ్ధం చేశారు. అక్కడ హిందువులే కాదు, వేరే చలనచిత్ర పరిశ్రమకు చెందిన డైరెక్టర్లను, నటులను కూడా వాళ్ళ ఇళ్లను ధ్వంసం చేశారు, ఆస్తి నష్టం కల్పించారు. ఈ విధంగా వాళ్లకు ఏమి లాభం చేకూరుతుందో నాకైతే తెలియదు. కానీ భారతదేశం ఎప్పుడూ బంగ్లాదేశ్కు కానీ పక్కనున్న ప్రతి దేశానికి కానీ ఆర్థికంగా అన్ని విధాలా సహాయం చేసింది. 1971లో వాళ్లకు బంగ్లాదేశ్ ఏర్పడేదానికి మన ఆర్మీ వెళ్ళి వాళ్లకు సహాయం చేసి వాళ్లకు ఫ్రీడమ్ ఇప్పించినా కానీ వాళ్ళు ఈ విధంగా చేస్తారని ఎవరూ అనుకోలేదు. ఈ విధంగా ఏదైనా ఉంటే వాళ్ళు వాళ్ళ ఇబ్బందులు చూసుకోవాలి, కానీ నా కోటాతో సంబంధం లేదు కదా హిందూ మైనారిటీలకు. వారి ఆస్తులను, ఆలయాలను ధ్వంసం చేయడం తప్పు. కాబట్టి ఇప్పుడు ఈరోజు ఎక్కడో సోషల్ మీడియాలో చూశాను, మలేషియాకు చెందిన ఒక మంత్రి కూడా స్పందించాడు, భారతదేశము జోక్యం చేసుకోవాలని హిందువుల రక్షణ గురించి బంగ్లాదేశ్లో. జై హింద్, జై భారత్.